హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి చిన్న చేపలు జల్లలు అంటారు కదండి, ఇట్లా ఇది వాటి పేరు. ఇది పులుసు పెట్టుకున్నానండి నేను, జల్లల పులుసు. ఇవి వచ్చేసి ఎప్పుడూ దొరకవండి మనకి, ఎక్కువ నవంబరు డిసెంబర్ టైంలో దొరుకుతాయి. వీడియో చూసేద్దామండి. వీడియో చూసే ముందు నా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే పొయ్యి మీద నూనె దాకా పెట్టేసుకుని నూనె వేసేసుకున్నానండి. అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉల్లిబందు కట్ చేసేసుకుని వేసేసుకున్నాను. ఇది చక్కగా మనం ఒకసారి కలిపేసుకుందాము నూనెలో. నేనైతే ఆల్మోస్ట్ చేపల కూర ఏ చేపకైనా ఒకటే ప్రాసెస్ అండి, ప్రత్యేకంగా నేను ఏం వెయ్యను. చేపల కూరలో వేరే ఏదన్నా వేసుకున్నా కూడా అంతగా అనిపించదు, అందుకని నేను ఏం వెయ్యను. ఇప్పుడైతే ఉప్పు వేసేసుకున్నానండి, సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి మనం తిప్పేసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని కూడా ఒకసారి మళ్ళీ మనం తిప్పేసుకుందామండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చిన్న చిన్న చేపలు వేసేసుకోవాలి. ఇది జల్లలు అంటారు వీటి పేరు. ఇవైతే నాకు చాలా ఇష్టం అండి. మనకి నవంబర్ ఎక్కువ కార్తీక మాసం సీజన్లోనే దొరుకుతాయి, ఆ మంత్ ఆ టైంలోనే దొరుకుతాయి ఇవి. అప్పుడేమో మనం తినము, అప్పుడే దొరుకుతాయి ఇవి. ఎప్పటి నుంచో నేను కార్తీక మాసం నుంచి అడుగుతుంటా, మొన్న తీసుకొచ్చారు. పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది జల్లల పులుసు. ఇప్పుడైతే మనం వీటిని చక్కగా క్లీన్ చేసేసుకొని కడిగేసుకుని ఇప్పుడు మనం వేసేసుకున్నామండి. కూరలో వేసేసుకొని కారం వేసుకోవాలి, సరిపడా కారం వేసేసుకోవాలి. కొంచెం చేపల పులుసు కాబట్టి మనకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. కారం వేసేసుకుని మనం గెరిటె పెట్టకుండా ఒక క్లాత్ పట్టుకొని చక్కగా కుదిపేసుకొని నీళ్ళు పోసేసుకోవాలండి. నేను ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను. ఆల్మోస్ట్ నేను అన్ని చేపలు ఒకేలాగా వండుతాను, ప్రాసెస్ పెద్దగా ప్రత్యేకంగా చెప్పేది ఏమి ఉండదు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ గెరిటె పెట్టకుండా ఇలా మనం తిప్పేసుకోవాలి. చేపల కూరని గెరిటె అనేది పెట్టకూడదు కదా, అందుకని మనం ఇలా తిప్పేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని, బాగా లో ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒకసారి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి పట్టుకుని మళ్ళీ మనం తిప్పేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికించుకొని మనం చింతపండుని మనకి ఎన్ని చేపలు అయితే తీసుకున్నామో అన్ని చేపలకి సరిపడా చింతపండు గుజ్జు తీసుకొని మనం అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒకసారి ఇలా తిప్పేసేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇదైతే చాలా చాలా ఇలా చేసుకుంటే ప్రాసెస్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకున్నానండి. ఒకసారి తిప్పేసేసుకుని మనం మూత పెట్టేసేసుకుందాం. గరిటె అనేది పెట్టకూడదు. మన చేపల కూరలో అసలు గరిటె అనేది పెట్టకూడదండి. మనం ఇలా పట్టుకుని తిప్పుకోవటమే. మనకి చేపల కూర అనేది రెడీ అయిపోతుంది. చిక్కగా మనం ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. నా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని, మనకి ఎంత థిక్గా ఉంది అనేది చూసుకుని ఉప్పు సరిపోకపోతే ఒకసారి వేసేసుకుని మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుని ఈ ప్రాసెస్ మీరు కూడా ఇలాగే చేసుకుంటారా నాకు ఒకసారి కామెంట్ చేసి, నా వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.